ద్రాక్షారామ భీమేశ్వర స్వామి ఆలయంలో కపిలేశ్వర స్వామి శివలింగాన్ని ధ్వంసం చేసిన ప్రాంతాన్ని రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, వైసీపీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్తో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియా సమావేశంలో చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. కూటమి ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. రెడ్ బుక్ మీద ఉన్న శ్రద్ధ హిందూ దేవాలయాల మీద ఉండుంటే ఇటువంటి ఘటన జరిగి ఉండేవి కావన్నారు. మూడు కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే పవిత్రమైన ద్రాక్షారామ పుణ్యక్షేత్రంలో సెక్యూరిటీ ఉండి ఉన్నప్పటికీ శివలింగాన్ని ధ్వంసం చేయడం దారుణమన్నారు. ద్రాక్షారామ ఘటనలో ఎంతటి పెద్దవారు ఉన్నా వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆవిడ
నన్ను పట్టుకోతాను నేను.
అవన్నీ ఇన్వెస్టిగేషన్ అవ్వకుండా ఎక్కడి నుంచి తీసేటువంటి అని వీళ్ళు
స్టీమ్ వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆర్కియాలజీ వాళ్ళు తీసేసుకున్నారు సార్.
కాదండి, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు ఆ ఇన్వెస్టిగేషన్కి అవన్నీ ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అనేటువంటిది లేకుండా మీరు దీన్ని ఏదో మసిపూసి మారేడుగా చేయటం కోసం కాకపోతే వీళ్ళు
డౌన్ చేయన్న పెట్టి ఓకే అండి. చేయి పైకి మన పైకి.
నిన్న జరిగినటువంటి ద్రాక్షారామ దక్షిణ కాశీగా త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా ఉన్నటువంటి, పంచారామాల్లో ఒకటిగా ఉన్నటువంటి ఈ దేశంలోనే అత్యంత ప్రాధాన్యత కూడినటువంటి భీమేశ్వర స్వామి యొక్క దేవస్థానంలో నిన్న ఒక దుండగులు వచ్చి కపాలేశ్వర స్వామి అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఒక ఈశ్వరుడి శివలింగాన్ని ధ్వంసం చేయటం జరిగింది. ఈ ధ్వంసం చేసిన శివలింగాన్ని అర్జెంటుగా వారు శాస్త్రోక్తంగా చేయవలసినటువంటి కార్యక్రమాలు ఏం చేయకుండా సాయంత్రానికల్లా ఇంకో వేరే శివలింగాన్ని తెచ్చేసి అక్కడ ప్రతిష్ఠ చేసేసి మమ అనిపించేటువంటి కార్యక్రమం చేశారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? రోజు లక్షలాది మంది భక్తులు వచ్చేటి దర్శనం చేసుకునేటువంటి ఇంత మంచి ఇంత ప్రాధాన్యత కూడుకున్నటువంటి శివలింగాన్ని, ఈ శివాలయాన్ని మీరు అర్జెంటుగా ఆగమ శాస్త్రం ప్రకారంగా జరగాల్సినటువంటి సంపృష్ణలు కానీ కార్యక్రమాలు కానీ ఏం జరగకుండా ఇది చేయటానికి ఎవరి ఆదేశాలతోటి మీరు చేశారు? అంటే దీన్ని ప్రజల దృష్టికి వెళ్లకుండా ప్రజా ఉద్యమం కానీ ప్రజల్లో ఉన్నటువంటి నిరసనలో ఈ ప్రభుత్వం మీద పడకూడదు అనేటువంటి అందరూ చేతులు కడుక్కోవటం కోసం మమ అని చెప్పేసి సాయంత్రం కల్లా ఇంకో శివలింగాన్ని పట్టుకొచ్చి పెట్టేయటం. అదేవిధంగా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏదైతే శివలింగాన్ని బద్దలు కొట్టారో, ఎక్కడన్నా ఒక క్రైమ్ జరిగినప్పుడు దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా సీజ్ చేయటం అనేటువంటిది దాంట్లో భాగం, ఆ ఇన్వెస్టిగేషన్లో భాగం. ఈవేళ ఇక్కడ శివలింగాన్ని బద్దలు కొట్టినటువంటి పరికరాలు ఏమి, ఆ భాగాలు ఏమి కూడా పోలీసులు సీజ్ చేయకుండా ఎక్కడున్నాయో తెలియకుండా అర్జెంటుగా చేసేసి చేశారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎవరిని అరెస్ట్ చేసామనేటువంటిది ఏదో మామ అనిపించేటువంటి దానికి సంబంధం ఉన్నదో లేదో మనం ఏం చెప్పలేం, కానీ అటువంటి వ్యక్తిని ఒక అతన్ని అరెస్ట్ చేసామని చెప్పారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇటువంటి సనాతన ధర్మం అని చెప్పేసి ప్రచారం చేసుకున్నటువంటి మీరందరూ కూడా ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అటు తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటలో జనం చనిపోవటం కానీ, మరి ఇక్కడ వచ్చినటువంటి మరి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళంలో కానీ, ఆ పక్కన ఉన్నటువంటి సింహాచలంలో కానీ ఇంతమంది చనిపోయేటువంటి, పుష్కరాల నిమిత్తం చనిపోయినటువంటి ఇంతమంది చనిపోయేటువంటి పరిస్థితి అంటే మీ ప్రభుత్వాన్ని బాధ్యత నేను అంటలేదు, బాధ్యతగా వ్యవహరించవలసినటువంటి అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంది. ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం. గతంలో ఉన్నటువంటి అంతర్వేదిలో ఏదో రథం తగలడిపోతే దాన్ని పెద్ద కార్యక్రమంగా చూపించి దేశం అంతా ప్రచారం చేసుకుని ఈ ప్రభుత్వం, అప్పుడున్నటువంటి జగన్ గారి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాలకు వ్యతిరేకం అని చెప్పేసి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసినటువంటి వాళ్ళు దీనికి ఏం సమాధానం చెప్తారు ఇవాళ? లేదంటే ఆ జోగి రమేష్ని ఆ లిక్కర్ కేసులో ఎవరో అరెస్ట్ చేశారన్నటువంటి ఎవరో మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ చేసినటువంటి దాన్ని జోగి రమేష్కి ఎలా అంటగట్టారో ఈవేళ దీన్ని కూడా పట్టుకెళ్ళి ఒక జోగిరెడ్డి గారికో లేకపోతే నాకో బోసు గారికో లేకపోతే బోసు గారి అబ్బాయికి ఎవరో ఒకరు అంటగట్టేయండి. దీన్ని కూడా ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా, మీరు చేసేది అదే కదా చేసేది, మీరు చేసే కార్యక్రమాలు. ఇది దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అధికారం అనేటువంటిది ఎల్లవేళ ఎవరికి శాశ్వతం కాదు. ఈ అధికారాన్ని సక్రమంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా న్యాయబద్ధంగా పరిపాలన చేస్తేనే ప్రభుత్వాలు నిలబడతాయి. లేకపోతే ఎప్పుడోకప్పుడు ఈ పరిస్థితి మీకు తప్పదనేటువంటిది వైఎస్ఆర్ పార్టీ తరఫున.
ఈరోజు ఇప్పుడే చూసాం, అంటే ధ్వంసం చేసిన శివలింగాన్ని రాత్రి రాత్రి ప్రతిష్ఠించారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నాటి నుంచి నేటి వరకు కూడా మొట్టమొదటిగా ధార్మిక క్షేత్రాలపై దాడులు. అందుకు నిదర్శనం అధికారంలోకి వచ్చిన మొట్టమొదటి అంశం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఒక లడ్డూ విషయం తీసుకుంటే నాటి నుంచి నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో మనం వెలుగు వెలుగు చూడటం జరిగింది.
కొనుగోలు ఎక్కువ ఎవరు తప్ప తీసి కూడా ఎవడు లేడు మన దానికి.
ఇవన్నీ కూడా ఎవరిపై బురద జల్లుతున్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లి ఒక రాజకీయంగా లబ్ధి లబ్ధి పొందుదామనే దురుద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం కానీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ద్రాక్షారామం అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం అంటే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి, పంచారామాల్లో ఒకటి, త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి, దక్షిణ కాశీగా పేరొందిన క్షేత్రం. ఎంత పుణ్యక్షేత్రంలో రాత్రికి రాత్రే ఒక దుండగుడు వ్యక్తి వచ్చి ఒక పురాతనమైన శివలింగాన్ని ధ్వంసం చేసి దాన్ని మళ్ళీ రాత్రి రాత్రి మరి వేరే శివలింగాన్ని దానిపై ప్రతిష్ఠించి అంటే చేతులు దులుపుకుంటున్నారంటే ఇది అంటే శివలింగం అనుకున్నారో బొమ్మ అనుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఆర్టీవీ పైకి లేపండి.
ఎందుచేత అంటే
ఆ.
ఎంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఏవైనా విగ్రహం కానీ ప్రతిష్ఠించాలంటే ఆగమ శాస్త్రాన్ని పాటించాలి, అది నియమం, నిబంధన కూడా. అవేమీ పాటించకుండా ఇవన్నీ కూడా దెబ్బతింటాయనే ఉద్దేశంతో రాత్రికి రాత్రే దాన్ని ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించి అంటే ప్రజల యొక్క మనోభావాలు సైతం, లేక భక్తుల యొక్క మమో మనోభావాలు సైతం ఇవన్నీ కూడా అర్థం చేసుకోకుండా, పరిగణనలో తీసుకోకుండా ఏదో చేతులు దులుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఈ మధ్యకాలంలో మేము అనేక సందర్భాల్లో వింటూ ఉన్నాం, ఇక్కడ ఈ ఆలయం యొక్క ఎవరు మానిటర్ చేస్తున్నారంటే అధికారుల కన్నా అనాధికారులు ఎక్కువ మానిటర్ చేస్తున్నారు ఈ ఆలయాన్ని, అంటే పర్యవేక్షిస్తూ ఉన్నారు. అంటే మొన్నే ఇక్కడ చ నలభై రోజులు ఇక్కడ శైవక్షేత్రం కాబట్టి ఇక్కడ నలభై రోజులు ఒక కార్యక్రమం చేసాం. నలభై రోజుల కార్యక్రమంలో ఈ అంతా ఎవరు మానిటర్ చేశారంటే మంత్రి గారి తండ్రి గారు. కానీ ఈ రోజు వరకు మంత్రి గారు ఎక్కడ కూడా ఎంత పుణ్యక్షేత్రంలో ఇక్కడ శివ శివలింగం ధ్వంసం అయిపోయిన నాటి నుంచి రెండు రోజుల నుంచి ఒక్కటంటే ఒక్క స్టేట్మెంటు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే అయ్యుండి, ఈ జిల్లా మంత్రి అయ్యుండి ఒక్కటంటే ఒక్క స్టేట్మెంట్ కూడా ఈ నేటి ఇప్పుడు వరకు కూడా ఈ మంత్రి గారు ఎక్కడ కూడా విడుదల చేయలేదు. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి
ద్రాక్షారామం మరి ఆలయంలో మరి ఏదైతే శివలింగాన్ని ధ్వంసం చేసేటువంటి కార్యక్రమం మనందరం కూడా మనందరం కూడా నిన్న చూసాం. ముఖ్యంగా మేము కూడా ఇటువంటి వాటిని రాజకీయం చేయకూడదన్న ఉద్దేశంతో పోలీసు వారికి అవకాశం ఇవ్వాలి, వారు నిజంగా తప్పు చేసిన వాళ్ళని పట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో కొంత సమయం ఇచ్చి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. మేము అడుగుతున్నాం, పద్దెనిమిది నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, మేము హైందవ ధర్మాన్ని కాపాడుతాం, హైందవ హిందువుల ధర్మాన్ని కాపాడుతాం, లేకపోతే అన్ని కూడా అన్ని మతాలకి మేమే కేర్ ఆఫ్ అడ్రస్ అని చెప్పుకునేటువంటి కూటమి ప్రభుత్వం పద్దెనిమిది నెలల్లో మీరు చేసింది ఏమీ లేదు సరికదా. ఈ రోజు వచ్చిన అనతి కాలంలోనే మరి ఈ రోజున ఇంత పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి ఈ దేవస్థానం సుమారు మూడు కోట్ల ఆదాయంగా సంవత్సరం సంవత్సరం కలిగినటువంటి ఈ దేవస్థానంలో తగినటువంటి సెక్యూరిటీ ఉండి కూడా మరి ఇక్కడ అధికారుల యొక్క పర్యవేక్షణ ఏమీ లేదనేటువంటిది మాకు అర్థమవుతుంది. అందుచేతే ఇవాళ గంజాయి తాగో లేకపోతే ఇంకోటి చేస్తో విచ్చలవిడైపోయి ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడ కంట్రోల్ లేకుండా ఈరోజు ఇట్లాంటి వారందరూ కూడా వచ్చి ఈ యొక్క హిందూ దేవస్థానాల మీద దాడి చేస్తున్నారని చెప్పి మేము అభివర్ణిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఒకసారి ఈ కూటమి వచ్చినటువంటి తక్కువ టైంలో ఒకసారి ఆలోచన చేయండి. ఏదైతే మనందరం మరి తిరుపతిలో తొక్కిసలాట జరిగి కొంతమంది చనిపోతే మరి చనిపోయిన సంఘటన మనం చూసాం. అలాగే తిరుపతి లడ్డూని సైతం అపవిత్రం చేశాడు, కోర్టులో తిట్టిన చంద్రబాబు నాయుడు గారు అదే పని చేశారు. రెండోది మరి ఏదైతే పుష్కరాలు, కృష్ణా పుష్కరాల్లో మరి ముప్పై నలభై దేవస్థానాలు మరి కూల్చేసిన గనుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మొన్న సింహాచలం దేవస్థానంలో అక్కడ కొంతమంది వీళ్ళు అవినీతి కూటమి అవినీతి గోడ కడితే ఆ గోడ కూలిపోయి ఆరుగురు చనిపోయేటువంటి కార్యక్రమం. పద్దెనిమిది నెలల్లో మీరు ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు ఇచ్చేటువంటి శక్తి మీకు లేదు, కానీ హైందవుల మీద దాడులు చేయడానికి మాత్రం మీకు శక్తి ఉంది. ఇవాళ మేము అడుగుతున్నాం, రెడ్ బుక్ మీద మీకు ఉన్నటువంటి శ్రద్ధ ఇవాళ హిందూ దేవస్థానాల మీద ఉంటే ఈ రకమైన కార్యక్రమాలు జరగవని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. అలాగే సరే జరిగింది, జరిగిన దాన్ని దాని తర్వాత తిరుపతిలో తొక్కిసలాట జరిగితే తర్వాత సంప్రోక్షణ జరగలేదా? మరి అలాగే సింహాచలంలో సంప్రోక్షణ చేయలేదా? ఇవాళ హిందువుల యొక్క మనోభావాలను దెబ్బకొట్టే విధంగా ఈ రోజు ఇక్కడ జరిగినటువంటి ఈ యొక్క శివలింగం ధ్వంసం అయితే రాత్రికి రాత్రి మీరు మార్చాల్సిన పరిస్థితి ఏముందని అడుగుతున్నాం. మనం ఇదే ద్రాక్షారామం నుంచి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు పంపించినటువంటి వ్యక్తి వాడపల్లి, కోనసీమ తిరుపతిగా భాసిల్లుతున్న వాడపల్లి వచ్చి అక్కడ హుండీలో డబ్బట్టుపోతున్నాడు. మరి దాని మీద కూడా ఏం యాక్షన్ తీసుకున్నారో ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అలాగే వీటితో పాటుగా మనందరం కొలిచేటువంటి దుర్గమ్మ తల్లి, ఇవాళ దుర్గమ్మ తల్లిని మూడు రోజులు చీకట్లో